వాళ్ళు ఏమి నేర్చుకున్న పరిస్థితులు కనపడుతులేదు. అదే పాత ధోరణి కంటిన్యూ అవుతా ఉంది. ఒక పాయింట్ మనం వస్తాం. మోపిదేవి గారు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఉండే అనేక మంది ఇప్పుడు ఎవరెవరు మారుతున్నారని కన్ఫర్మేషన్ వచ్చిందో, మోపిదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి జైలు మేట్, అంటే అంత క్లోజ్. అది అయిపోయిన తర్వాత ఎమ్మెల్సీ పదవి, మంత్రి పదవి, ఎంపీ పదవి, పార్టీలో కీలకమైన పదవులు, ఇన్ని పదవులు ఉండే వాళ్ళు అంత క్లోజ్ గా ఉండేవాయన ఎందుకు నేను పార్టీని వదిలిపెట్టిపోతున్నాను అని చెప్పి ప్రెస్ ముందుకు వచ్చి బాధతో చెప్పినాడు. ఒక డెసిషన్ ఒక పాలిటీషియన్ ఇట తీసుకోవాలా అని అంటే నేను ఊరికూరికే పార్టీలు మారేవాడిని కూడా కాదు, ఫస్ట్ టైం ఇది చేయాల్సి వస్తుందంటే దానికి బలమైన కారణాలు ఉన్నాయి అని చెప్పి, ఆ బలమైన కారణాలు బయట పెడితే ఆ పార్టీ మూతపడిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆ గౌరవంతో వాస్తవాలు బయట చెప్పటం లేదు. కానీ నేను ఈ డెసిషన్ తీసుకుంటున్నానంటే బాధతో తీసుకుంటున్నాను అనేది ఎక్స్ప్రెస్ చేయటం జరిగింది. సో ఆయన బాధపడతా ఆ పరిస్థితుల్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఆ పార్టీ డ్యామేజ్ అవద్దు అని చెప్పి రెండు సైడ్ నుంచి నలిగిపోతా ఆ పరిస్థితి మనం చూస్తున్నాం కళ్ళకు కట్టినట్టు. వైసీపీ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు ఇప్పుడు కూడా ఆ పాత ధోరణిలోనే నోటికొచ్చినట్టు కూతలు కూస్తా ఉంటారు. ఏది మేమేదో పిలుస్తున్నాము, అదే మేమేదో ప్రలోభ పెడుతున్నాము అని చెప్పి. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఒక ఎంపీనో ఒక ఎమ్మెల్సీనో మాకు యాడ్ అయితే మా ప్రభుత్వం నిలబడుతుంది అనే పరిస్థితి ఉందా? చాలా కంఫర్టబుల్ మార్జిన్ తో మా ప్రభుత్వం ఉంది. ఒకరు యాడ్ అయినా ఒకరు తగ్గినా కానీ పెద్ద డిఫరెన్స్ అయ్యే పరిస్థితి మాకు లేదు.
అవును.
సో ఇంత కంఫర్టబుల్ గా ఉన్నప్పుడు మేము పిలుస్తున్నాము అని చెప్పి మాట్లాడతాం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలే ఒకసారి గమనించాలా అని చెప్పి నేను కోరుతున్నాను. ఇక్కడ ముఖ్యమైనది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ సైడో లేకపోతే ఒక వైఎస్ఆర్ పార్టీ సైడో చూడటం అనేది కరెక్ట్ కాదు. మనం ఆ ఎమ్మెల్యేలు, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ ఎమ్మెల్సీల పరిస్థితి నుంచి ఆలోచిద్దాం. వాళ్ళు ప్రజల దగ్గరికి పోతే ఈ చేసిన తప్పులన్నీ ఒక్కోటి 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 బయటికి వస్తా ఉన్నాయి కదా ఇప్పుడు. సో ఈ తప్పులు ఎందుకు చేసినారు గతంలో, మిమ్మల్ని నమ్మి మేము మీకు అధికారం ఇస్తే అంటే దానికి ఏమి జవాబు చెప్పాల్సిన పరిస్థితిలో వీళ్ళు ఉండరు. ఆ తప్పులు చేసిందేమో జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న కోటరీ వాళ్ళు తప్పులు చేశారు. పాపం వీళ్ళు ఏ విధంగా దానికి సంబంధం లేదు. సో ప్రజల ముందు బాధ్యులు వీళ్ళు, ప్రజల ముందు సంజాయిషి ఇచ్చుకోవాల్సింది వీళ్ళు. సో వీళ్ళు అనుభవించే మానసిక శోభ ఏ విధంగా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. రెండోది ముఖ్యమైనది ఏంటి అని అంటే, గతంలో వ్యవస్థల్ని పూర్తిగా సర్వనాశనం చేసి కుప్పకూల్చింది వాళ్ళే. సో ఒక చిన్న పని కూడా కానీయకుండా ఏ విధంగా ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టినారో వాళ్ళ కళ్ళతో వాళ్ళే చూసినారు. సో ఈ రోజు అదే పరిస్థితి మాకు వస్తది. మేము ఒక చిన్న పని కూడా మా కార్యకర్తలకో మా కాన్స్టిట్యున్సీస్ లోనో మేము చేసుకోలేని పరిస్థితి వస్తది.
సో మేము రాజకీయంగా సర్వైవ్ కాలేము అని చెప్పే భయం కూడా వాళ్ళల్లో ఉంటది. సో ఎప్పుడన్నా మనం ఒక ఇష్యూ మాట్లాడేటప్పుడు డెప్త్ లోకి పోయి అనాలిసిస్ చేస్తే వాస్తవాలు బయటకు పడతాయండి.
అవును,
సో ఈ యాంగిల్లో మనం చూడాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. నేను ఒక మామూలు స్పోక్స్ పర్సన్, ఒక చిన్న స్థాయి మనిషినో కాదు. టిడిపి పార్టీలో ఒక జోనల్ కోఆర్డినేటర్ గా కూడా మొన్న పనిచేశాను ఎలక్షన్ టైంలో. నాకు తెలుసు ఎలక్షన్స్ ముందు కూడా కొందరు రావాలా అని చెప్పి మమ్మల్ని అడిగితే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము తీసుకోపోతే వారికి ట్రాక్ రికార్డ్ సరిగ్గా లేదు, అటువంటి వాళ్ళు మనకు వద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
ఇది వైఎస్ఆర్సీపీ నుంచే సార్, వైసీపీ వాళ్ళ? ఎక్కడ రాయలసీమ సంబంధించిన నేతలా లేకపోతే ఆంధ్ర కోస్తాంధ్ర సంబంధించిన నేతలా?
రాయలసీమకు సంబంధించిందండి.
ఓకే
సో గతంలో జరిగింది నేను చెప్పింది. సో ఇప్పుడు కూడా కొన్ని ఆఫర్స్ మాకు వస్తుంటే ఇది టైం కాదు అని చెప్పి మేము తీసుకోకపోతే వాళ్ళు మళ్ళా పవన్ కళ్యాణ్ గారి పార్టీ దగ్గరికి పోవటము, మళ్ళా బీజేపీ దగ్గరికి పోవటము, మూడు పార్టీల మధ్యలో నాటకాలు ఆడతాము. వాళ్ళు పిలుస్తున్నారు, మమ్మల్ని పిలుస్తున్నారు, మమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి ఒక కాంపిటీషన్ లాగా క్రియేట్ చేసుకొని వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి కొందరు ప్రయత్నించటము, అవన్నీ బయటపడిన తర్వాత ఇప్పుడు మేము ముగ్గురం కూర్చొని, కూటమి వాళ్ళందరం కూర్చొని ఇటువంటి నాటకాలకి ఒక చెక్ పెట్టే పరిస్థితి మా ఇంటర్నల్ గా కూడా వస్తా ఉంది. సో ఇటువంటి పరిణామాలు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు వచ్చినాయి అని అంటే, ఒకటి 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 తప్పులు బయటకు వస్తా ఉంటే ప్రజలు కూడా అయ్యో మేము నమ్మి వీళ్ళకి అధికారం ఇస్తే ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం కాకుండా ఏ విధంగా మా నమ్మకాన్ని వమ్ము చేశారు, ఏ విధంగా రాబోయే తరాలకు కూడా అన్యాయం చేశారు, రాష్ట్రాన్ని కూడా దెబ్బతీసినారు అనే ఆలోచన ప్రజల్లో వచ్చి ఈ పార్టీ మూతపడిపోయే పరిస్థితి వస్తది. సో కేవలము మా కూటమిలో ఉండే ముగ్గురు మేము ఒప్పుకోకపోతే ఆ మిగిలిపోయిన వాళ్ళే వైఎస్ఆర్ పార్టీలో మిగిలిపోతారు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారికి కూడా డౌట్ వచ్చింది, బీజేపీ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు, గతంలో ఇండైరెక్ట్ గా అన్న లోపల లోపల ఏదో కాళ్ళ మీద పడి ఏదో చేసుకున్నాడు, ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. అందుకనే కాంగ్రెస్ పార్టీతో కూడా విలీనం చేస్తాము అని చెప్పి కొన్ని డిస్కషన్స్ జరిగినాయని చెప్పి ప్రెస్ లో వచ్చింది. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ జరిగిన వాస్తవాలు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పొలిటికల్ సర్వైవల్ ఆయన చూసుకుంటున్నారు.
ఓకే
ఎవరన్నా రాజకీయాల్లో ఉండి ప్రజాసేవ చేయాలా అనుకుంటే అక్కడ ఉండే నాయకులు మానసిక శోభ అనుభవిస్తూ ఏం చేయాలా అనే విధంగా వాళ్ళు ముందుకు పోతుంటారు. ఇది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే నగ్న సత్యాలు అని చెప్పి బ్రహ్మనాయుడు గారు మీ ద్వారా నేను ప్రజల ముందు పెడతా ఉన్నాను. సో మేమేదో ప్రలోభ పెడుతున్నామని చెప్పి దుష్ప్రచారం చేసే ఈ వైసీపీ వాళ్ళది దయచేసి ఎవరు నమ్మొద్దు అని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
రైట్, మళ్ళీ వస్తాను సార్. మనతో గాదె వెంకటేశ్వర గారు ఉన్నారు, జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు. గాదె గారు గుడ్ మార్నింగ్ అండి.
Morning morning.
So మొత్తానికి మీ పార్టీలోకి ఎంతమంది రాబోతున్నారు సార్ వైఎస్ఆర్సీపీ నుంచి? ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలు కానీ లేకపోతే మేయర్లు కానీ, ఆల్రెడీ కొంతమంది కార్పొరేటర్లు అయితే జాయిన్ అయ్యారు.
రమణారావు గారు, ముందుగా మీకు అలానే పెద్దలు దీపక్ రెడ్డి గారికి, నారాయణమూర్తి గారికి శుభోదయం. ఈ కాలంలో చూస్తున్నాం రాజకీయాలు, ఒకప్పటి రాజకీయాలు వేరు, ఇప్పటి రాజకీయాలు వేరు.